Hello happy people, welcome back to my YouTube channel. ఈ కలర్ శారీ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో చాలా ట్రెండింగ్గా అవుతుందండి. సో చాలా మంది సెలబ్రిటీస్ కూడా ఈ శారీని అయితే కట్టుకున్నారు. సో సెలబ్రిటీ శారీస్ అంటే మనకి చాలా బడ్జెట్లో అయితే ఉంటుంది. సో ఇదే శారీ మన బడ్జెట్లో చూద్దామా? వీడియో అంతా తప్పకుండా చూడండి. ప్రోడక్ట్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ షేర్ చేయండి. సో వీడియోని స్టార్ట్ చేద్దాము. సో శారీ వచ్చేసి ఇదేనండి. సో మీకు కలర్ కాంబినేషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది ఇన్స్టాలో కానీ మీరు ఎక్కడన్నా కానీ ఒక ఫంక్షన్ లెక్క చూడండి, చాలా ట్రెండింగ్గా ఉంది. దీని ప్రైస్ అండ్ క్వాలిటీ నేనంతా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. సో పర్పుల్ కలర్కి మనకి ఇది సిల్వర్ బార్డర్, సిల్వర్ జర్రీతో అయితే మనకి శారీ ప్యాటర్న్ అనేది ఇచ్చారండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో నేను చెప్పే ప్రైస్ మీరు నిజంగా షాక్ అవుతారు. ఖచ్చితంగా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా వచ్చిందండి. సో మన బార్డర్ అంతా మనకి సిల్వర్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేశారు. సో శారీ మనకి ఈ విధంగా వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే మనకి శారీ ప్యాటర్న్ అనేది ఇట్లా వచ్చింది. సో కింద బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు meeshoలో బిగ్ బార్డర్స్ అనేవి వస్తున్నాయి, కానీ ఈ శారీకి కొంతమంది ఇష్టపడతారు చిన్న బార్డర్స్ ఉంటే. సో వాళ్ళకి ఈ శారీ అయితే బెస్ట్ కలెక్షన్ అండి. సో మనకి బార్డర్ వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో పైన కింద మనకి ఈ విధంగా సిల్వర్ జర్రీతో, సో మిడిల్లో మనకి ఈ విధంగా డిజైన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. సో శారీ చూద్దాము. సో మనకి ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ అండి. సో స్టార్టింగ్ పాయింట్లో మనకి కొన్ని ఇప్పుడు meeshoలో ప్లెయిన్ పార్ట్స్ వస్తున్నాయి. సో ఈ శారీకి అయితే మీకు ఎటువంటి ప్లెయిన్ పార్ట్ అనేది లేదు. సో శారీ ప్యాటర్న్ చూసారా, మొత్తం మనకి సిల్వర్లో అయితే వచ్చేసింది. చాలా హైలైట్గా ఉందండి. ఏదైనా ఫంక్షన్స్కి మీరు దీని మీద వైట్ కలర్ స్టోన్స్ వచ్చిన జ్యువెలరీ పెట్టుకొని వెళ్ళండి, ఖచ్చితంగా చూపు మీ మీద పడకపోతే మళ్ళీ అడగండి. సో శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే 1000% రికమెండ్ చేస్తాను ఈ శారీ. ఖచ్చితంగా చూడండి వీడియో. సో మనకి మొత్తం ఈ విధంగా సిల్వర్ అయితే వచ్చేస్తుందండి. ప్యాటర్న్ అంతా మొత్తం చిన్న చిన్న బుట్టీలతో శారీ అయితే చాలా మంచి హైలైట్గా ఇచ్చాడు. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారండి. సో శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా light weight. So look wise కూడా ఒకసారి చూడండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే నిజంగా ఎవరైనా కానీ ఇది క్యారీ చేసేయచ్చు. టీనేజ్ పిల్లలు కూడా కొంచెం శారీస్ కట్టుకోవడానికి కొద్దిగా కష్టపడతారు. ఖచ్చితంగా ఇదైతే బాగా క్యారీ చేయొచ్చండి. సో దీని ప్రైస్ వచ్చేసి నాకు జస్ట్ 500 రూపీస్ అయితే పడిందండి. ఖచ్చితంగా నేను లింక్ అయితే పక్కన ఇస్తాను స్క్రీన్లో, ఖచ్చితంగా మీరు తీసుకోండి శారీ. ఒకసారి తీసుకొని మీకు నచ్చితే నాకు ఒక కమెంట్ అయితే చెయ్యండి శారీ బాగుందని చెప్పి. సో శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగానే వస్తుంది. అండ్ ఈ శారీలో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు వెళ్ళి చూడండి. సో మనకి ఈ పళ్ళు పాట అయితే ఈ విధంగా వస్తుంది. సో డిజైన్ ప్యాటర్న్ అయితే మనకి శారీకి పళ్ళు పాటకి కొంచెం వేరియేషన్స్ అయితే ఇచ్చారండి. సో పళ్ళు పాట అయితే మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ పీస్కి కూడా ఈ విధంగా చిన్న చిన్న పిందెలతో అయితే ఇచ్చారండి. సో మనకి కింద కూడా ఈ విధంగా మనకి కింద ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చారు మనకి బ్లౌజ్కి. సో చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. నేనైతే 1000% రికమెండ్ చేస్తానండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రోడక్ట్ నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.